Hello friends, welcome to my channel. ప్రేమ బంధం పార్ట్ 64 3లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ 63. ఇందు పరిస్థితి ఏమీ బాగాలేదని రాజ్కి చెప్తుంది త్రిపుర. దమయంతి శిశిర మాట్లాడుకుంటూ ఉండగా గదిలోకి వస్తుంది నైని. ఆమెను చూసి దమయంతిని చంపుతున్నట్లు నాటకమాడుతుంది శిశిర. ఆ తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం, వచ్చేయండి. శిశిర చేస్తున్న పని చూసి వామ్మో, ఇది ఆ ముసల్దాన్ని చంపేస్తే నా ఆస్తి గోవిందా అని మనసులో అనుకుని, ఏయ్ ఏం చేస్తున్నావు, ఆగు ఆగు శిశిర అని అంటూ అమర్ అమర్ అని గట్టిగా అరుస్తూ శిశిర దగ్గరికి వెళ్ళి ఆమెను పట్టుకుని వెనక్కి లాగబోయింది నైని. అబ్బా భలే దొరికావే అని మనసులో అనుకుని నైని బలంగా వెనక్కి తోసింది శిశిర. దాంతో వెనక ఉన్న టేబుల్పై పడి ఆ టేబుల్ నయని నడుముకి గట్టిగా తగలడంతో బాబోయ్ చచ్చిపోయానురా దేవుడా అంటూ గట్టిగా అరుస్తూ కింద కూలబడింది ఆమె. ఆమె అరుపులు వినిపించడంతో పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి అక్కడ శిశిర చేస్తున్న పని చూసి షాక్ అయ్యారు అమర్, మోహన్ రావులు. ఆ షాక్ నుండి ముందుగా తేరుకున్న మోహన్ రావు అమర్ భుజం మీద గట్టిగా కొట్టి, రాయిలో అలా చూస్తావేంట్రా, అవతల నీ పెళ్ళ నా పెళ్ళాన్ని చంపేస్తుంది, ముందు వెళ్ళి దాన్ని వెనక్కి లాగరా బాబు అని అరిచాడు. ఆ అరుపుతో ఉలిక్కిపడి స్పృహలోకి వచ్చి హా వెళుతున్నా డాడ్ అని కంగారుగా వెళుతూ కింద పడి మూలుగుతూ తన కాళ్ళు బార్లా చాపుకుని ఉన్న నైని కాలుని గట్టిగా తొక్కాడు అమర్. దాంతో అమ్మా చచ్చిపోయానురా బాబు అని కాలు వెనక్కి లాక్కుని ఆ కాలు పట్టుకుని ఏడుస్తూ ఉంది నైని. అతని వెనుక వచ్చిన మోహన్ రావు కూడా చూసుకోకుండా చాపి ఉన్న నైని మరో కాలు మీద అడుగువేశాడు. ఈసారి నైనికి అరిచే ఓపిక కూడా లేకపోవడంతో మౌనంగా రోదిస్తూ కళ్ళొదిలేసి వాళ్ళని చూస్తూ ఉంది. శిశిర దగ్గరికి వెళ్ళి, శిశిర మమ్మీని చంపేస్తావా ఏంటి, వదులు అని అంటూ బలంగా ఆమె భుజం పట్టుకుని వెనక్కి లాగి ఆమె చెంప మీద లాగిపెట్టి ఒకటి కొట్టాడు అమర్. దాంతో చెంప మీద చేయి పెట్టుకుని కన్నీరు కారుస్తూ ఉన్న ఆమె కళ్ళలోకి అమర్ని చూస్తూ ఉంది శిశిర. కోపంగా ఆమెను చూసి, నీకు ఏమైనా పిచ్చి పట్టిందా, మమ్మీని చంపేస్తావా ఏంటి అని అరిచాడు అమర్. పిచ్చి పట్టింది నాకు కాదు మీ అమ్మకి, అందుకే సొంత కొడుకు తాళి కట్టిన భార్యని నేనంటూ ఉండగా అది ఎవత్తనో తీసుకువచ్చి దాన్ని కోడలు అంటుంది అని అంది శిశిర. మమ్మీ అలా అంటే మాత్రం ఇలా ఆమె మీద పడి దాడి చేస్తావా, బుద్ధి లేదా నీకు, ఆమె అంటే మాత్రం అది కోడలు అయిపోతుందా అని అన్నాడు అమర్. నువ్వు కూడా మీ అమ్మలాగే మాట్లాడతావేంటి అమర్, అసలు మీ అమ్మ కాదు, నువ్వు చెప్పు, నీకు భార్యని నేనా అదా? సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది శిశిర. అలా అడుగుతున్నప్పుడు ఆమె కళ్ళలో కనిపిస్తున్న కోపాన్ని చూసిన అమర్కి కొంచెం భయం వేసింది. చెప్పు అమర్, నీకు భార్యని నేనా అదా అని అమర్ కాలర్ పట్టుకుని ఊపుతూ అడిగింది శిశిర. అది చూసిన మోహన్ రావు వామ్మో ఈ పిల్లని చూసి ఏదో చిన్నపిల్ల అనుకున్నా, కానీ కోపం వస్తే భద్రకాళిలా కత్తి పట్టుకుని తల నరికి చంపేసేటట్లు ఉంది కదా అని మనసులో అతను అనుకుంటూ ఉంటే, అలా అడిగితే వాడు ఏం చెప్తాడే పిచ్చి మొహమా, లాగిపట్టి రెండు చెంపలు వాయించి అడుగు, అప్పుడు బుద్ధి వచ్చి నువ్వే నా భార్య అని ఒప్పుకుంటాడు వెర్రి సన్నాసి అని మనసులో అనుకుంటూ ఉంది దమయంతి. రాజ్ త్రిపురతో మాట్లాడుతూ ఉండగా వాళ్ళ ఇంటి డోర్ ఎవరో కొడతారు. దాంతో అటువైపు చూసి అక్కడ పోస్ట్ మ్యాన్ ఉండడంతో అతని దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టి అతను ఇచ్చిన కవర్ తీసుకుని వచ్చాడు రాజ్. అది చూసి ఏంటి రాజ్ అది అని అడిగింది త్రిపుర. కవర్ ఓపెన్ చేసి చూస్తున్న రాజుని చూసి, ఏంటి రాజ్ ఆ కవర్ అడుగుతుంటే సమాధానం చెప్పవే అని మళ్ళీ అసహనంగా అడిగింది త్రిపుర. ఏమో అమ్మా అని కవర్ ఓపెన్ చేసి అందులో మ్యాటర్ చదివి గుడ్ న్యూస్ అమ్మా అని అన్నాడు రాజ్. ఏంటి గుడ్ న్యూస్ నా ఏంటది అని ఉత్సాహంగా అడిగింది త్రిపుర. కోర్టు మా విడాకులు 6 నెలలు వాయిదా వేసింది. ఈ 6 నెలలు మేము కలిసి ఉండి ఆ తర్వాత కూడా మా నిర్ణయం ఇదే అయితే అప్పుడు విడాకులు మంజూరు చేస్తుందంట అని అన్నాడు రాజ్. ఆ మాట విని మొహం వేలాడేసుకుని ఇది గుడ్ న్యూస్ ఏంట్రా అని అంది త్రిపుర. మరి అంతే కదమ్మా, మీరు చేసిన పనికి గీతు ఎలాగో ఇంటికి రాదు, దానికి ఆమె కోర్టుకు సమాధానం చెప్పాలి, కాబట్టి కోర్టుకు ఆమె ఏం చెప్తుంది అని అడిగాడు రాజ్. హా, ఏం చెప్తుంది అమాయకంగా మొహం పెట్టి అడిగింది త్రిపుర. ఇక్కడకు వస్తే తన ప్రాణానికి ప్రమాదం అని, మనం ముగ్గురం తన మీద హత్యా ప్రయత్నం చేస్తున్నాము అని, ఆ ప్రయత్నం వల్లనే తను తన కడుపులోని బిడ్డను పోగొట్టుకున్నానని చెప్తుంది. దాంతో కోర్టు నీ మేనకోడలతో పాటు మనకి కూడా జైలు శిక్ష వేస్తుంది అని చావు కబురు చాలా చల్లగా చెప్పాడు రాజ్. అవునా, మరి ఇందులో గుడ్ న్యూస్ ఏముందిరా అని వస్తున్న ఏడుపును కంట్రోల్ చేసుకుంటూ అడిగింది త్రిపుర. ఇప్పటి వరకు ఇందు ఒక్కతే జైలుకు వెళుతుంది అని బాధపడ్డావు కదా, మరి తనకి తోడుగా నువ్వు జైలుకు వెళ్ళే అవకాశం వస్తే అది నీకు గుడ్ న్యూస్నే కదా అవుతుంది అని అన్నాడు రాజ్. ఆ మాటతో ఏంటి జైలుకు వెళతానా అని అంటూ బీపీ డౌన్ అవడంతో కళ్ళు తిరిగి కింద పడిపోయింది త్రిపుర. అమర్ కాలర్ పట్టుకుని నీకు భార్య నేనా అదా అని నిలదీస్తూ ఉంది శిశిర. అది చూసి చెప్పు అమర్, నాకు నువ్వంటే ఇష్టం లేదు, మా అమ్మకి నచ్చిన నయనే నా భార్య, నేను నీకు విడాకులు ఇచ్చి తనని పెళ్లి చేసుకుంటాను, నా ఇంటికి తనను రాణిని చేస్తాను అని ధైర్యంగా చెప్పు అని మనసులో అనుకుంటూ వస్తున్న బాధను కూడా మర్చిపోయి అమర్ ఏం చెప్తాడా అని అతని వంకే క్యూరియాసిటీగా చూస్తూ ఉంది నయని. ఇప్పుడు ఆమెకి కాలు నొప్పి నడు నొప్పి ఏమీ తెలియడం లేదు. శిశిర అలా అడుగుతూ ఉన్నప్పుడు ఆమె కంటిలో కదలాడుతున్న కన్నీటి పొర చూసిన అమర్ మనసు ఎందుకో బాధగా మూలిగింది. దానితో ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఆమె మొహాన్ని తన చేతిలోకి తీసుకుని, నువ్వే శిశిర, అగ్ని సాక్షిగా వేదమంత్రాలు నడుమ నేను కట్టిన తాళి నీ మెడలో ఉన్నంత వరకు నువ్వే నా భార్యవి, ఈ ఇంటి కోడలివి నువ్వే, నీ స్థానంలోకి ఎవ్వరు రారు, రానివ్వను అని అన్నాడు అమర్. ఆ మాట విన్న దమయంతి సంతోషిస్తే, అమ్మయ్య ఇంకా నా కొడుకుని వదిలేస్తుంది ఈ చంద్రముఖి అని మోహన్ రావు ఛీ ఈడియట్, మంచి ఛాన్స్ మిస్ చేశాడు అని నైని మనసులో అనుకున్నారు కదా. అయితే చెప్పు మీ అమ్మకి, అడ్డమైన వాళ్ళని కోడలు అని నెత్తినెక్కించుకోకుండా కొంచెం కుదురంగా ఉండమని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శిశిర. దాంతో దమయంతి వైపు చూశాడు అమర్. అతని చూపు చూసి, ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? కోడలు అని చెప్పుకు తిరిగితే చాలదు, ఇంటి కోడలుగా తన బాధ్యత ఏంటో తను తెలుసుకుని ప్రవర్తించాలి. అయినా నన్ను చంపడానికి చూసినా అది నా కోడలేంటి? సమయానికి వచ్చి మమ్మల్ని పిలిచి నన్ను కాపాడిందే ఈ నైనీనే నా కోడలు అని అంది దమయంతి. ఆ మాట విని అమ్మయ్యా, ఈవిడింకా నా మాయలోనే ఉంది, ఈ రోజు కాకపోతే రేపు నేను అనుకున్నది సాధిస్తాను అని సంతోషపడింది నైని. గుమ్మం వరకు వెళ్ళిన శిశిరకి దమయంతి మాట వినిపించడంతో వెనక్కి తిరిగి, చూసావా అమర్, ఇంత జరిగిన మీ అమ్మ ఆ పనిదాన్నే దాని కోడలు అంటుంది అని అరిచింది శిశిర. ఆస్తి నా చేతికి రానివే, ఎవరు పనివాళ్ళో ఎవరు యజమానిరాలో నీకు తెలిసి వచ్చేలా చేస్తాను అని మనసులో కచ్చగా అనుకుంటూ తినేసేలా శిశిరను చూస్తూ ఉంది నైని. దాంతో అసహనంగా దమయంతి వైపు చూసి, మమ్మీ ఏంటిది, నువ్వు కూడా చిన్నపిల్లలా పంతానికి పోతావ్ అని కోపంగా అడిగాడు అమర్. అది నన్ను అడుగుతావేంట్రా, ఒప్పుకున్నావుగా నువ్వే నా పెళ్ళాం అని, పోయిన ఆ పెళ్ళాన్ని అడుగుపో అని అంది దమయంతి. ఆ మాటతో చిరాకు వచ్చి ఆ అని గట్టిగా అరిచి, ఈరోజు నన్ను వదిలేదే లేదు అని మళ్ళీ తలగడ చేతిలోకి తీసుకుని పరిగెత్తుకుంటూ దమయంతి వైపు వస్తుంది శిశిర. అది చూసి అమ్మా శిశిర అంటూ దమయంతి ముందుకు వచ్చి నిలబడి రెండు చేతులు ఎత్తి శిశిరకి నమస్కారం చేస్తూ, నీకు దండం పెట్టి మరీ అడుగుతున్నాను తల్లి, దయచేసి నా భార్యను వదిలేయమ్మా, అది పిచ్చిది, తెలిసి తెలియక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, దానికి నేను సర్ది చెప్తాను, నువ్వు మాత్రం నీ మర్డర్ చేసే ప్లాన్ని విరమించుకో అమ్మా, అది పోతే నీకు అత్త నాకు భార్య కావాలనుకున్నా మళ్ళీ మనకి దొరకదమ్మా అని అన్నాడు మోహన్ రావు. అతని మాట విని చిరాకు రావడంతో, అబ్బా డాడీ ఏంటిది చిరాగ్గా అని అతని మీద విసుక్కుని శిశిర చేయి పట్టుకుని రా అని అంటూ ఆమెను అక్కడి నుంచి తనతో తీసుకుని వెళ్ళిపోయాడు అమర్. దాంతో కోపంగా నైనిని చూస్తూ అతని వెనకే వెళ్ళిపోయింది శిశిర. ఆమె వెళ్ళిపోవడంతో రిలాక్స్ అయ్యి, ఇదిగో నైని, బుర్ర హీట్ ఎక్కిపోయింది కానీ త్వరగా వెళ్ళి స్ట్రాంగ్గా 2 కాఫీలు చేసి పట్టుకురా అని ఆర్డర్ వేశాడు మోహన్ రావు. ఆ మాట విని పళ్ళు పటపటా కొరుకుతూ కోపంగా అతన్ని చూసి అలాగే సార్ అని పైకి లేచి నడుం పట్టుకుని మెల్లిగా కుంటుకుంటూ బయటికి వెళ్ళింది నైని.
దాంతో తుఫాను వచ్చి వెలిసినట్లు ఫీల్ అయ్యి దమయంతి పక్కనే బెడ్పై కూర్చున్నాడు మోహన్ రావు. సౌదామిని ఆర్డర్ ప్రకారం స్టోర్ రూమ్లోనే నేల మీద పడుకుని ఉంది అర్పిత. ఆమె ఇంకా పెళ్లి బట్టల్లోనే ఉంది. నిద్ర లేచి రెడీ అవుతూ ఉన్న సౌదామిని గదిలోకి కాఫీ పట్టుకుని వచ్చింది పని మనిషి పద్మ. ఆమెను చూసి, ఏంటి కాఫీ నువ్వు తీసుకువచ్చావు, ఏది ఇంటి కొత్త పని మనిషి అని కోపంగా అడిగింది సౌదామిని. ఆమె ఇంకా నిద్ర లెగలేదమ్మా భయంగా చెప్పింది పద్మ. వాట్, ఇంకా లెగలేదా అని పళ్ళు పటపటా కొరుకుతూ 2 నిమిషాలు ఆలోచించి, సరే నువ్వు వెళ్ళి బాగా కాలుతూ ఉన్న వేడివేడి నీళ్లు ఒక బకెట్ తీసుకురా అని అంది సౌదామిని. ఆమె ఆర్డర్ ఫాలో అవడం తప్ప ఎందుకు ఏమిటి అని అడిగే ధైర్యం లేని పద్మ అలాగే మేడం అని వాష్రూమ్లోకి వెళ్ళి ఆమె చెప్పినట్లు ఒక బకెట్ నిండా వేడివేడి నీళ్లు తీసుకువచ్చింది పద్మ. అది చూసి ఆ బకెట్ పట్టుకుని నాతో రా అని బయటికి నడుస్తుంది సౌదామిని. ఆమె వెనకే బకెట్ పట్టుకుని వెళ్ళింది పద్మ. అలా స్టోర్ రూమ్లోకి వెళ్ళి చూసిన సౌదామినికి అక్కడే ఒక మూలకి ముడుచుకుని పడుకుని ఉన్న అర్పిత కనిపించింది. ఆమెను అలా చూసి సౌదామిని కన్నింగా నవ్వుకుని ఆ నీళ్లు దాని మీద పోయి అని ఆర్డర్ వేసింది. దానితో ఆశ్చర్యంగా అమ్మగారు అని అంది పద్మ. పొయ్యి అన్నాను కదా, వినిపించలేదా నీకు అరిచింది సౌదామిని. ఆ అరుపుతో భయపడి ఆ నీళ్లు అర్పిత మీద ఒక్కసారిగా కుమ్మరించింది పద్మ. వేడి నీళ్లు శరీరాన్ని తాగడంతో ఉలిక్కిపడి నిద్రలేచింది అర్పిత. ఆమె కంగారు పడుతూ ఉంటే, ఏంటి ఈ మాత్రం వేడికే అంత భయపడుతున్నావు, ఏదో ఫస్ట్ రోజే కదా అని ఈ వేడి నీళ్ళతో సరిపెట్టాను. అయినా బారెడు పొద్దెక్కే వరకు పడుకుని ఉంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు, మీ అమ్మ వచ్చి చేస్తుందా అరిచింది సౌదామిని. ఆ మాటతో కంగారుగా పైకి లేచి, క్షమించండి అత్తయ్య, ఇది మళ్ళీ రిపీట్ అవ్వదు అని కొంచెం భయంగా చెప్పింది అర్పిత. ఏంటి అత్తయ్యనా, అలా పిలవమని నేను చెప్పానా నీకు చిరాగ్గా మొహం పెట్టి అడిగింది సౌదామిని. లేదు అన్నట్లు అడ్డంగా తల ఊపింది అర్పిత. కదా మరెందుకు అలా పిలిచావు అడిగింది సౌదామిని. క్షమించండి, పొరపాటున వచ్చేసింది, ఇంకెప్పుడు అలా పిలవను అని అంది అర్పిత. పొరపాటు అయితే ఒకసారి మాత్రమే క్షమిస్తాను, అదే అలుసుగా తీసుకుని పదే పదే ఇదే పొరపాటు రిపీట్ చేసావో నాలో ఉన్న మరో యాంగిల్ నీకు చూపిస్తాను అని వార్నింగ్ ఇచ్చి త్వరగా లేచి పని సంగతి చూడు అని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది సౌదామిని. దాంతో ఒక నిట్టూర్పు వదిలి తన బ్యాగ్లో ఒక డ్రెస్ తీసుకుని ఆ విల్లా బయట ఉన్న కామన్ వాష్రూమ్లోకి వెళ్ళింది అర్పిత. ప్రియా ఇంట్లో తన గదిలో ఉన్న కబోర్డ్స్ అన్నీ దేనికోసమో వెతుకుతూ ఉన్నాడు త్రినాథ్. అతను ఎంత వెతుకుతున్నా అతను వెతుకుతున్న వస్తువు అతనికి దొరకపోవడంతో పిచ్చి కుక్కల గదిలో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా విసిరేస్తూ మరీ పడి పడి వెతుకుతున్నాడు అతను. అలా ఒక గంట గడవడంతో అతను వెతుకుతున్నది దొరకకపోగా నీరసం రావడంతో తల వాలేసి బెడ్కి అడ్డంగా పడిపోయి, ఆ ఫైల్ ఇక్కడే కదా పెట్టాను, ఇప్పుడు కానీ ఆ ఫైల్ మిస్ అయ్యింతే నా జీవితం తలకిందులైపోతుంది అని మనసులో అనుకుని పైకి లేచి మళ్ళీ వెతకడం స్టార్ట్ చేశాడు అతను. ఈసారి కూడా అతనికి ఏమీ దొరకలేదు. ఫైల్ మిస్ అయిన సంగతి శేషగిరికి కానీ తెలిసిందో నన్ను చంపి పడేస్తాడు అని భయపడుతూ, ఒకవేళ రాజీవ్ కానీ ఫైల్ చూశాడేమో ఒకసారి అడిగి చూద్దాం అని అనుకుని తన ఫోన్ తీసుకుని అతనికి కాల్ చేశాడు త్రినాథ్. రాత్రి తాగింది ఇంకా దిగకపోవడంతో మత్తుగా బెడ్పై అటూ ఇటూ దొర్లుతూ ఉన్న రాజీవ్కి తన ఫోన్ రింగ్ వినిపించడంతో బద్ధకంగా తన ఫోన్ లిఫ్ట్ చేసి, హలో బేబీ, వచ్చేస్తున్నాను రా, జస్ట్ 10 minutes, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను అని మత్తుగా అన్నాడు అతను. ఆ మాట విని, ఒరే తాగుబోతేదవా, ముందు ఫోన్ చేసింది ఎవరో చూసి ఆ తర్వాత మాట్లాడరా సన్నాసి అని తిట్టాడు త్రినాథ్. ఆ తిట్ల వలన తాగింది మొత్తం దిగిపోవడంతో, అబ్బా ఏంటి డాడీ పొద్దున్నే ఫోన్ చేసి నీ సుప్రభాతం అని విసుగ్గా అన్నాడు రాజీవ్. సుప్రభాతం సంగతి తర్వాత, నా రూమ్లో నువ్వేమైనా బ్లూ కలర్ ఫైల్ చూసావా, ముందు అది చెప్పు అని కంగారుగా అడిగాడు త్రినాథ్. హా చూశాను కూల్గా సమాధానం చెప్పాడు రాజీవ్. శిశిర అమర్ల బంధం బలపడనుందా? అత్తవారింట్లో అర్పిత కష్టాలు ఎప్పటికీ తీరుతాయి? త్రినాథ్ వెతుకుతున్న ఫైల్లో ఏముంది? ఆ ఫైల్ని రాజీవ్ ఏం చేశాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా మరి ఉంటాను, రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye, have a nice day.